కొండ మీద ఏది మిస్ అయినా సరే కానీ ఒక రెండు విషయాలు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఒకటి దర్శనం, రెండు భోజనం. అందుకే ఇక్కడ ఇంత జనం. ఆ వెంకటేశ్వరుడికి నీ ఆశ గురించి తెలుసు, నీ ఆకలి గురించి తెలుసు. అందుకే ఆయన ఆశీస్సులతో వెలిసిందే ఈ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం. యాజ్ ఎక్స్పెక్టెడ్ జనాలు బారులు తీరిండ్రు. ప్రపంచంలో ఇంతకన్నా పెద్ద అన్నదాన సత్రం ఉండొచ్చు, కానీ ఇంత రుచి, శుచి, శుభ్రత, క్రమశిక్షణ, ఖచ్చితత్వంతో క్రమం తప్పకుండా కొన్ని వేల మంది ఆకలి తీర్చే సత్రం మాత్రం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. హాల్ దగ్గరకు వచ్చేసరికి హడావిడి పెరిగిపోయింది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి సకుటుంబ సపరివారంగా తినడం చాలా ఇష్టం, కానీ ఒకే దగ్గర సీట్లు దొరకడం చాలా కష్టం. కానీ మాకు దొరికినాయి. అట్లా కూర్చున్నామో లేదో అరిటాకు పైన వేడివేడిగా వడ్డిస్తూనే ఉన్నారు. ఫస్ట్ ఒక కర్రీ వేసిర్రు, తర్వాత ఒక పచ్చడి. ఇవి రెండు గుమ్మడికాయతో చేసినట్టున్నారు, correct me if I'm wrong. తర్వాత ఒక స్వీటు, ఒక హాటు, అదే ఈ వడ. ఇది మెన్యూలో కొత్తగా వచ్చింది. ఇక దీని టేస్టు దేవడ. అయినా దేవుడి ప్రసాదం తినుకుంటా టేస్ట్ గురించి ఎందుకు బ్రదర్? కానీ ఇంత అద్భుతంగా ఉంటే మాట్లాడకుండా ఎట్లా ఉంటాం? అది ఇది అని ఏమీ లేదు, అన్నీ సూపర్. నాకైతే ఈ రసంతో వేడివేడి అన్నం తింటా ఉంటే అద్భుత. పార్సల్ అడిగితే పళ్ళు రాలగొడతారని తెలుసు, అందుకే మొహాలు చూసుకోకుండా మొహమాట పడకుండా తినేసినాం. భక్తితో లోపలికి పోయి భుక్తాయాసంతో బయటికి వస్తూ ఉంటే కింద కిల్లి కనిపించింది. ఆ దేవుడికి తెలుసు బ్రదర్ ఎప్పుడు ఎక్కడ మనకేమి ఇయ్యాలో. అనవసరంగా మనమే అతిగా ఆవేశపడతా ఉంటాం. గోవిందా గోవిందా.